అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలందరికీ నేను తీన్మార్ మల్లన్న గురించి ఒక చిన్న విషయం. నిన్న మొన్న ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ గవర్నమెంటు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని ప్రకటించడం మన బీసీలందరికీ సంతోషమైన విషయమే. అది ఆర్డినెన్స్ ద్వారా అమలు జరిగితే, అమలు జరగకపోతే అదొక బూటకమే, జరగాలని ఆశిద్దాం. దానికి ఎమ్మెల్సీ కవిత గారు, కేసీఆర్ గారు కూతురైనటువంటి కవిత గారు, తెలంగాణ జాతిపిత, తెలంగాణ సాధించిన వ్యక్తి, తెలంగాణకు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినట్టు వ్యక్తి కల్వకుంట్ల కేసీఆర్ గారి కుమార్తె కవిత గారి పైన తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలు ఏంటంటే, మీకు కంచం పత్తుందా మంచం పత్తుందా అనడం, ఇలాంటి పాదా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం నీకు తగున? నీ ఒక్కని వల్ల మన బీసీలందరం తలదించుకోవాల్సి వస్తుంది. నువ్వు నీ ఎంబడి కొంతమంది కొంతమంది బీసీ నాయకులు ఏదో కాలం వెళ్ళదీసుకోవాలి అనే ఉద్దేశంతో మీరు నోటికొచ్చినట్టు వాగడం, తెలంగాణలో ఒక చర్చ చేయడం ఎందుకో? ఒక ఓసీగా ఒక ఎల్మ బిడ్డ అయి ఉండి మన బీసీలకు సపోర్ట్ చేయడంలో తప్పేముంది? ఆమె బీసీలకు సపోర్ట్ చేసినందుకు ఈరోజు గవర్నమెంటు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు ఒప్పుకుందని నేను అనుకుంటాను. ప్రతి తాలూకాలో రౌండ్ టేబుల్ ఏర్పాటు చేసింది. ప్రతి దగ్గర బీసీలను కలుపుకొని బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వాలని ఆమె గొంతుకగా మన బీసీల తరపున నివ్వడ్డందుకు ఆమెను ఇట్లా అంటావా? బీసీలకు సపోర్ట్ చేస్తే నీకేమొచ్చినా నీకేం నష్టం? నువ్వు ఎంతసేపు ఉన్నా బీసీలకు నష్టం చేసుకుంటూ బీసీ వాదాన్ని వాడుకుంటూ నువ్వు కాలం ఎల్లదీయాలని చూస్తున్నావు తీన్మార్ మల్లన్న. ఇలాంటి వ్యాఖ్యలు నీకు తగవు. నువ్వు నిజంగా బీసీ బిడ్డవైతే బీసీ సంఘాలు అందరినీ కలుపుకొని ఐక్యతగా చేసి నువ్వు బీసీల గురించి కొట్లాడు, అందరు కలిసి వస్తారు. కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లా మాట్లాడడం మంచిది కాదని నేను హెచ్చరిస్తున్నా. నువ్వు ఒకనాడు ఒకనాడు మా కల్వకుర్తిలో నువ్వు ఒక బీసీ మీటింగ్కి వచ్చినావు, ఆ రోజు ఏం మాట్లాడినావు? ఒక కోమట బిడ్డ అయి ఉన్న ఉప్పల వెంకటేష్ గారు బీసీలకు సపోర్ట్ చేస్తుండు, వారిని ఒప్పుకోవాలి అని చెప్పినావు. ఆ రోజు ఎందుకు మాట్లాడినావు? ఒక్కసారి అనలేదు. మళ్ళీ హైదరాబాద్లో హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లో మీటింగ్లో కూడా ఉప్పల్ వెంకటేష్ అంటే ఆయన ఒక కోమట బిడ్డ బీసీలకు సపోర్ట్ చేసినని మాట్లాడినావు. ఆ రోజు గుర్తుకు రాలేదా బీసీలు ఎవరు అనేది? నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడడం తప్పు. కల్వకుంట్ల కవిత గారు మన బీసీల కొట్ మన బీసీల గురించి ఆమె పోరాడింది. పోరాడిన ఫలితంగానే గవర్నమెంట్ కూడా దిగొచ్చింది. మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తానని ఒక మాట ప్రకటించింది. అది ఆర్డినెన్స్ ద్వారా అది వస్తే అందరికీ గౌరవమే. నాకెక్కడ పేరు రాదు, ఈ బీసీలకు రిజర్వేషన్లు ఎందుకని నువ్వు ఒక కుట్ర పండుతున్నావు. నీ ఎమ్మడున్న కొంతమంది బీసీ నాయకులు నువ్వేదో నీ పబ్బం కట్టుకోవడానికి ఛాయ పైసలు లేవన్నోనివి ఇవాళ వేల కోట్లకి ఎట్లా వచ్చినావో మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు తెలంగాణలో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు బీసీలకు యాభై చట్టంలో లేకపోయినా యాభై శాతం బీసీలకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు టికెట్లు ఇచ్చి గెలిపించున్న ఘనత బీఆర్ఎస్ పార్టీది. గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో అప్పుడు బీసీలది నాయకత్వం నడిచింది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఏ గ్రామంలో బీసీల నాయకత్వం నడుస్తుందో ఒక్కసారి గ్రామ స్థాయిలో పరిశీలించాలని ఈ దొంగ బీసీ నాయకులకు, తీన్మార్ మల్లన్నకు నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు ఏ గ్రామంలో అయినా బీసీలు మొత్తం మళ్ళీ ఆనాడు అరవై అరవై ఏండ్ల కాలంలో ఎట్లా ఉన్నదో ఈరోజు ఆ స్థితికి తీసుకొచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. కేసీఆర్ గారు బీసీలను కానీ, రైతులను కానీ, సబ్బండ వర్గాలను కడుపులో పెట్టుకొని నా ప్రజలు బాగుండాలని వాళ్ళ గురించి ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టిండు. నీవు అట్లాంటి కుటుంబాన్ని పట్టుకొని ఇలాంటి నీచమైన మాటలు మాట్లాడడం మంచిది కాదని నేను తెలియజేస్తున్నా. ఇప్పటికైనా మా ఇలాంటి మాటలు మానుకొని నువ్వు బీసీలకి ఏం చేస్తావో, బీసీ సంఘాలకు ఏం చేస్తావో, బీసీకు అదేం చేస్తావో అందరినీ కలుపుకొని నువ్వు ఒక ఏర్పాటు చేసుకొని నీ భాష మార్చుకొని ముందుకు రావాలని మేము కోరుకుంటున్నాం.